ప్రతి ఒక్క కార్యక్రమం కూడా భక్తులను అనుసరించి భగవంతుని యొక్క కృపకు పాత్రులయ్యేటువంటి విధముగా ఈ ఆలయంలో కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నవి. ఇక్కడ వస్తున్నటువంటి భక్తులకు అది చాలా అనుభవమైనటువంటి అంశంగా తెలుస్తూ ఉంటుంది. కాకపోతే ఈ ఆలయంలో జరిగేటువంటి అన్ని కార్యక్రమములు కూడా ఒక పద్ధతిగాను ఒక విధానం అనుసరించి చేస్తున్నటువంటి పద్ధతిలో పోతూ ఉంది. అలాగే ప్రతి ఒక్క అంశాన్ని కూడా, ప్రతి ఒక్క విషయాన్ని కూడా భక్తులకు తెలియజేయాలనేటువంటిది కూడా ఈ ఆలయంలో ఒక ప్రాధాన్యతమైనటువంటి అంశంగా స్వీకరించదలిచినాం. ఒకటి గురు పూజోత్సవం కానీ, తర్వాత గురు పౌర్ణమి అనేటువంటిది కానీ, అలాగే శ్రీరామనవమి కానీ, తర్వాత హనుమత్ జయంతి కానీ, ఇలా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా భక్తులకు ఆ యొక్క భగవద్ అనుగ్రహము మరియు గురు అనుగ్రహము, varalaanjaneya స్వామి యొక్క అనుగ్రహము అన్నీ కలగాలని మేము ఈ ఆలయ కమిటీ తరఫున కూడా ఆశిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు గీతా జయంతి. ఈ గీతా జయంతి అంటే చాలామంది కూడా తెలియకపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, తెలిసి ఆచరించిన వాళ్ళు ఉన్నారు, తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస కూడా లేనటువంటి వాళ్ళు ఉన్నారు. కొందరైతే ఈ మధ్య ఈ యొక్క గీతా జయంతిని ఒక ఉత్సాహంగా తీసుకుని కూడా చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క గీతా జయంతి అంటే హనుమత్ జయంతి ఉంది, శ్రీరామనవమి ఉంది, శ్రీకృష్ణ జన్మాష్టమి ఉంది. అలాగే గీతా జయంతి అనేటువంటిది ఏమి, అసలు గీత అంటే ఏమి అంటే ఇది భగవద్గీత. భగవద్గీత అనేటువంటిది శ్రీకృష్ణ పరమాత్మ మహాభారతంలో యుద్ధం చేసేటువంటి సమయంలో అర్జునుడు ఇటువంటి బంధువులను మిత్రులను నేను అన్నీ చూసి నేను యుద్ధం చేయాలన్నా, ఇంత యుద్ధం చేసి నేను ఈ రాజ్యాన్ని ఏలుకోవాలన్నా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి సమయంలో శ్రీకృష్ణునికి అర్జునుడు విషాదంగా చెప్తాడనమాట. అలా అర్జున విషాద యోగము అనేటువంటి దీంతో ఈ యొక్క భగవద్గీతను ప్రారంభిస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే అర్జునుణ్ణి ఒక అంశంగా తీసుకుని యావత్ జాతికి కానీ యావత్ ప్రపంచానికి కానీ శ్రీకృష్ణుడు చిట్ట చివరి అవతారం అవుతుంది. అది చిట్ట చివరి అవతారం అంటే మనకు కృతయుగం నుంచి వచ్చినటువంటి దశావతారాలలో కృష్ణావతారము చివరి ఘట్టం అవుతుంది. ఎందుకంటే కృష్ణ పరమాత్మ సంపూర్ణ అవతారం, సంపూర్ణ అవతారము గురు అవతారం. అందుకే అతను జగద్గురువు అయినాడు. శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి జగద్గురువు అయినాడు. జగద్గురువుగా ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ రాబోయేటువంటిది కలియుగము, అంటే ద్వాపరంతో ముగుస్తుంది కృష్ణ పరమాత్మ యొక్క ఇది కూడా. ఇంకా కలియుగం అనేటువంటిది ఎలా ఉంటుంది? చాలా భయంకరంగా ఉంటుంది. కలియుగము ప్రథమ పాదంలో ఉన్నాం మనము, ఇంకా మూడు పాదములు ఉన్నాయి. ఈ ప్రథమ పాదంలోనే మనము మనకు తెలిసి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రపంచంలోనే ఎన్నో మార్పులు చూస్తున్నాము. మనము పంతొమ్మిది వందల డెబ్బైలో పుట్టినవాడు కానీ, అరవైలో పుట్టినవాడు కానీ, అంతకుముందు పుట్టినవాడు కానీ ఇప్పుడు ఎలా ఉంది, రెండు వేల పదకొండు ఎలా ఉంది, రెండు వేల పన్నెండు ఎలా ఉంది, రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉంది చూస్తే ఎన్నో మార్పులు, ఎన్నో భయంకరమైనటువంటి మనం ఇది చూస్తున్నాం. దీనికన్నా కూడా భయంకరమైనటువంటివి కూడా మనం చూడాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క భగవద్గీత అనేటువంటి దాన్ని కృష్ణుడు ఆ రోజే ఎక్కడ భగవద్ భారత మహాభారత యుద్ధం సమయంలోనే ఈ యొక్క సర్వ మానవాళికి కూడా ఆ యొక్క దీన్ని తెలియజేస్తూ మనిషి ఎలా ఉండాలి, ఏ విధంగా నడుచుకోవాలి అనేటువంటిది పద్దెనిమిది అధ్యాయాలలో పద్దెనిమిది దీంట్లలో మనకు ఈ విషయాన్ని తెలియజేసినాడు. అంటే ఒక్కొక్క అధ్యాయంలోనూ ఒక్కొక్క విషయం గురించి అర్జునుడికి చెప్తూ వచ్చినాడు. ఏడు వందల నలభై ఏడు శ్లోకాలను చెప్పినాడు శ్రీకృష్ణుడు. ఈ ఏడు వందల నలభై ఏడు శ్లోకాలను అర్జునుడికి బోధించినటువంటి దాంట్లో ఒక్కొక్క విషాద యోగమని, సాంఖ్య యోగమని, తర్వాత ఆ విధముగా మోక్ష సన్యాస యోగమని, చిట్ట చివరగా మోక్ష సన్యాస యోగంతో ముగుస్తాడు. ఒక్కొక్క అధ్యాయంలో ఏం చెప్తాడంటే శ్రీకృష్ణుడు నువ్వు ఎలా ఉండాలి అనేటువంటిది, తర్వాత నువ్వు నీ యొక్క నీ ఈ కలియుగంలో నువ్వు ఏమైతే ఆలోచిస్తావో ఆ ఆలోచనకు అన్నిటికీ కూడా ఈ యొక్క భగవద్గీతలో సమాధానం అనేటువంటిది ఉంది అన్నమాట. నువ్వు ఏ ఏం ఆలోచిస్తావు, నువ్వు ఏదైనా ఆలోచించు, దానికి ఈ యొక్క భగవద్గీతలో ఒకానొక శ్లోకంలో నీ యొక్క సమస్యకు పరిష్కారం అనేటువంటిది కూడా ఈ యొక్క భగవద్గీతలో ఉందన్నమాట. అందువల్ల భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ అన్నింటినీ దృష్టిలో ఉంచుకుని అర్జునుడిని ఒక పావుగా ఉపయోగించుకుని సర్వ మానవాళికి కూడా ఈ యొక్క భగవద్గీతను చెప్పడం జరిగిందనమాట. కాబట్టి కేవలము ఏదో అర్జునుడు చెప్పిన అర్జునుడు వచ్చినాడు అందుకు చెప్పినాడు అనేటువంటి విషయం కాదు. ఎప్పుడూ కూడా భగవంతుడు ఏం చేస్తాడంటే ఒకరిని ఆసరాగా తీసుకుని ఆచరించవలసినటువంటి విషయాలను వాళ్ళ ద్వారా మనకు తెలియజేస్తాడనమాట. కాబట్టి ఈ యొక్క భగవద్గీతలో మీరు ఏ సమస్య అయినా తీసుకోండి, భగవద్గీతలో సమాధానం ఉంటుంది. మిగతా మత గ్రంథాలలో ఈ విధముగా ఉండదు. ఎందుకంటే అవి భగవంతుని చేత వ్రాయబడినాయో లేదో మనకు తెలియదు. ఇది మాత్రము మనకు భగవద్గీత అనేటువంటిది భగవంతుని యొక్క వాక్కు ద్వారా వివరించడం జరిగింది. ఈ యొక్క వాక్కును అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. అప్పుడు ఎలా రాయగలిగినారు అనేటువంటిది కొందరికి డౌట్ రాయవచ్చు, డౌట్ రావచ్చు. అంటే ఈ యొక్క మహాభారతం మొత్తాన్ని, తర్వాత పురాణాలను, వేదాలను అన్నింటినీ కూడా రాసినటువంటి వ్యక్తి వేదవ్యాసుడు. కాబట్టి మొట్టమొదటగా వేదవ్యాసుడు దీన్ని రాయగలిగినాడు. వేదవ్యాసుడు ఎలా రాయగలిగినాడు, అతను ఉన్నాడా లేడా అనేటువంటి సందేహాలు కూడా కొందరికి ఉన్నాయి. అక్కడ మొట్టమొదటిగా ఈ యొక్క ఈ భగవద్గీతను విన్నటువంటి వాళ్ళు ఒకటి వచ్చింది నేను వేదవ్యాసుడు, రెండు శ్రీకృష్ణుని అర్జునుని యొక్క రథం పైనటువంటి ధ్వజములో ఉన్నటువంటి హనుమంతుడు, మూడవది వచ్చిందను ధృతరాష్ట్రునికి విదురుడు చెప్తూ వస్తాడు. భారత యుద్ధం జరిగేదంతా కూడా చెప్తూ వస్తాడు అనమాట. కాబట్టి విదురుడికి ఆ యొక్క జ్ఞానం ఉండేదాని వలన విదురుడు చెప్పగలిగినాడు. కానీ విదురుడు చెప్తూ వస్తున్నాడు కానీ రాయలేదు. హనుమంతుడు పైన ఉన్నాడు కాబట్టి ఆయన వినగలిగినాడు, రాయగలిగేటువంటి శక్తి ఉండింది. అదే విషయంలో వేదవ్యాసుడు చెప్తూ, వేదవ్యాసుడు ఆల్రెడీ దాన్ని రాయబడినాడు కాబట్టి వేదవ్యాసుడికి ఆ యొక్క జ్ఞానం ఉంది. దీన్ని అన్నింటినీ కూడా ఎలా నిక్షిప్తం చేయగలిగినారు అంటే సహదేవుడికి, సహదేవుడి యొక్క మెడలో ఒక మణిహారం ఉంది. ఇప్పుడు మనం ఏదైతే ఈ యొక్క వాట్సాప్లో కానీ దీంట్లో ఏ విధంగా అయితే మనం చూస్తున్నామో, ఒక రికార్డింగ్ అనేటువంటిది ఏదైతే చేస్తున్నామో ఆ విధముగా ఆ మణిహారంలో ఈ యొక్క చెప్పినటువంటి భగవద్గీత యొక్క సారాంశము కానీ, అలాగే భీష్ముడు చెప్పినటువంటి విష్ణు సహస్రనామం కానీ, ఇవన్నీ కూడా ఆ యొక్క మణిహారంలో ఉన్నటువంటి మణిలో నిక్షిప్తమైపోయినాయి. తద్వారా మనకు అవి లభించగలిగిందనమాట. కాబట్టి ఎలా మనకు వచ్చింది అంటే ఈ విధముగా వచ్చింది అనేటువంటిది. ఇది నాకు నేను మనం ఊహించుకుని చెప్పేటువంటిది కాదు. మనం గ్రంథాలలో మనకు ఇతర గురువులు చెప్పినటువంటిది, తర్వాత మనముగా చదివినటువంటి దాన్ని బట్టి నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి భగవద్గీత కానీ విష్ణు సహస్రనామం కానీ ఈ రెండూ కూడా మనకు ఆ యొక్క సహదేవుని యొక్క మెడలో ఉన్నటువంటి హారంలో ఒక మణిలో ఉండేటువంటి దీంట్లో అవన్నీ కూడా నిక్షిప్తం చేయగలిగి తద్వారా మనకు చేరినాయన్నమాట. కాబట్టి భగవద్గీత అనేటువంటిది ఇంతకు ముందుగా మన ఆలయ కమిటీ సభ్యుడు చెప్పినట్లుగా ఏదో చనిపోయినటువంటి వాళ్ళు చెప్పడం కానీ, చనిపోయేటువంటి సమయంలో పెడతారనేటువంటిది, ఇవంతా ఈ మధ్యకాలంలో మన సంస్కృతిని సాంప్రదాయాలను అన్నింటినీ కూడా చెరిపేయాలా అనేటువంటిది మొదటిలోనే బ్రిటిష్ వాళ్ళు చేయగలిగినారు. తద్వారా ఇప్పుడు ఆ విధంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో కొంతమంది ఇవన్నీ కూడా చేస్తూ వచ్చినారు. కానీ భగవద్గీత ప్రతిరోజు చదవచ్చు. ప్రతిరోజు ఒక శ్లోకం చదివితే మనకు ప్రతిరోజు ఒక ఆలోచన అనేటువంటిది వస్తుంది. తద్వారా మనకు అన్ని విషయాలు అవగతమయ్యి మనం ఎలా నడుచుకోవాలా అనేటువంటిది ఈ భగవద్గీత ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా భగవద్గీతను చదవండి, ప్రతిరోజు చదవండి, ప్రతిరోజు ఒక శ్లోకం చదవండి. అలాగే శ్రీకృష్ణ యొక్క అనుగ్రహాన్ని పొందండి. గీతా యొక్క జయంతి సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.